శ్రీశైలంలో చిరుత సంచారం ఇటు స్థానికులను అటు భక్తులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. మొన్న పాతాళగంగ మార్గంలోని ఆలయ ఏఈఓ ఇంటి వద్ద చిరుత కనిపించింది. ఇంటి ప్రహరీ గోడపై చిరుత నడుచుకుంటూ వచ్చి కుక్కను ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించగా త్రుటిలో ఆ కుక్క తప్పించుకుంది. తాజాగా మరోసారి శ్రీశైలంలో చిరుత కనిపించింది. చిరుత సంచారంపై స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఘటనా స్థలికి చేరుకున్నారు. చిరుతను పట్టుకునేందుకు చర్యలు చేపట్టారు. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం జలాశయం దిగువన ఉన్న లింగాలగట్టు బోయ క్యాంపు సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. చిరుత సంచారంతో స్థానిక బోయ క్యాంప్ మత్స్యకార కుటుంబాలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నాయి. గత ఇరవై రోజులుగా చిరుత సంచరిస్తూ కోళ్లు, కుక్కలను ఎత్తుకెళ్తోందని, రాత్రి ఎనిమిది దాటితే ఇంటి నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదని లింగాలగట్టు గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. గురువారం కూడా తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో చిరుత సంచారాన్ని తమ సెల్ ఫోన్లో చిత్రీకరించారు స్థానికులు. అధికారులు స్పందించి చిరుతను బంధించాలని లింగాలగట్టు బోయ క్యాంపు వాసులు కోరుతున్నారు.